పాత్ర శుద్ధి అంటే ఏంటి అంటే, మనము మాంసాహారం వండిన పాత్రలో వండిన భోజనం జానులు ఎప్పుడూ కూడా భోంచేయకూడదు. ఇప్పుడు చూడండి, అది ఎంత ప్రమాదము అంటే, మనం పొలానికి ఎండ్రిని కొట్టి ఆ డబ్బా మంచినీళ్ళకి వాడతామా? వాడం. ఎందుకు? చచ్చిపోతామని భయం. మాంసాహారం వండిన పాత్రలో తినిన ఆహారము దానికంటే విషతుల్యమైనది. ఇప్పుడు చూడండి, ఒక పూజ రోజునో ఓ పండగ రోజునో మనము ప్రసాదం వండామనుకోండి, మాంసాహారం వండిన పాత్రలో వండుతామా? వండం. ఎందుకు అంటే అది నీచు అని ముద్దుగా చెప్తాం. నీచు వండిన పాత్ర కాబట్టి ప్రసాదానికి పనికి రాదు అని చెప్తున్నాం. ప్రసాదానికి అది పనికిరాదు అని అనుకున్న మనము, మనం కట్టిన గుళ్ళల్లో మనం పెట్టుకున్న విగ్రహాలకి ప్రసాదంగానే ఆ గిన్నెలో ఉన్న పదార్థం పనికిరానప్పుడు అసలైన భగవంతుడు కొలువై ఉన్న ఈ శరీరంలోనికి మాంసాన్ని కానీ మాంసం వండిన పాత్రలో కానీ పదార్థాన్ని వేస్తే మరి ఇందులో ఉన్న భగవంతుడికి తృప్తిగా ఉంటుందంటారా? ఉండదు. అక్కడ మనం పెట్టుకున్న విగ్రహానికే అంత నిష్టగా చేస్తే మన దేహంలో ఉన్న దైవానికి మరి అట్లాంటి పదార్థాన్ని పెట్టడం ఎంత తప్పో మరి ఇప్పుడు మనం ఆలోచించుకుంటే మనకు తెలుస్తూ ఉంటుంది. అందుకని మాంసాహారం వండిన పాత్రలో మనము ఏ పదార్థాన్ని వండుకోకూడదు, వండుకున్నది తినకూడదు.